అసలు వీరన్న బాబు అంటే ఎవరు? ఇలా సంబరం చేస్తున్నామంటే పెళ్లి చేయడానికి ఏమీ తక్కువ కాదండి. పుట్టిన పాప పేరే సతీ అండి. సతిని
నరసింహమూర్తికి, నరసింహమూర్తికి, అడుము వీరికి.
హాయ్ అండి, బాగున్నారా అందరూ? Welcome back to our channel Mee Andhra ammayi. ఇప్పుడైతే మా వాళ్ళ ఇంట్లో జరుగుతున్న వీరన్న బాబు సంబరం అయితే ఎలా చేస్తారు ఏంటి అనేది అయితే చూపిస్తానండి. అసలు వీరన్న బాబు అంటే ఎవరు, చనిపోయిన వాళ్ళని దేవుళ్ళకి ఎందుకు పూజిస్తారు, అలాంటి కొన్ని డౌట్స్ ఉంటాయి కదా కొంతమందికి, అదైతే క్లియర్ చేయడానికి కూడా ట్రై చేస్తాను నేను. వీరన్న బాబునైతే విభూతి పండు రూపంలో అయితే కొలుస్తారండి. అలా ఎందుకు కొలుస్తారో కూడా చెప్తాను. మా కోనసీమ జిల్లాలో ఏంటంటే వీరన్న బాబు సంబరం అనే అంటారండి. కొన్ని కొన్ని ఏరియాస్లో వేరేలా పిలుస్తారంట. ఇలా సంబరం చేస్తున్నామంటే పెళ్లి చేయడానికి ఏమీ తక్కువ కాదండి. మన వాళ్ళు పెళ్లికై ఎలా అయితే విఘ్నేశ్వరుడు బియ్యం కట్టి పందిరి రోడ్డు అయితే పాతారో అలాగే అండి ఒక రోజు మంచి రోజు చూసుకుని విఘ్నేశ్వరుడు బియ్యం కట్టి పందిరి రోడ్డు పాతి సంబరం అయితే మొదలు పెడతారండి. ఇప్పుడు మా వాళ్ళందరూ కలిసి వీరన్న బాబుని అయితే ఊరేగింపుకి తీసుకెళ్తున్నారండి. ఊళ్ళో ఉన్న వీరన్న బాబు గద్దె దగ్గరికి, అలాగే ఊళ్ళో గుళ్ళు ఉంటాయి కదండి, ఆ గుళ్ళ దగ్గరికి కూడా ఇప్పుడు తీసుకువెళ్తారు. ఈ వీరన్న బాబు అయితే మెర్లవారి వీరన్న అండి. మా చిన్నమ్మమ్మ వాళ్ళ పెద్ద కొడుకు అయితే చనిపోయారండి పెళ్లి కాకుండాను. ఆయన అయితే వీరన్న బాబు అయ్యారు. ఇప్పుడు ఆయనకి ఈ పూజలన్నీ చేస్తున్నాము. ఎవరైనా పెళ్ళిళ్ళు అవుతుంటే కట్ట బోనం అయితే పోసుకుంటారండి వీరన్న బాబుకి. అలా చేయడమే తప్ప ఎప్పుడు సంబరంలా అయితే చేయలేదు. ఈసారి అయితే సంబరంలా చేస్తున్నారు. అసలు ఇది ఎందుకు చేస్తారు, ఎవరెవరు చేసుకుంటారో కూడా చెప్తానండి. ఈ స్టోరీ అంతా మనకు తెలియాలి అంటే దక్షయజ్ఞం టైంకి అయితే వెళ్ళాలండి మనం. బ్రహ్మ మానస పుత్రుడైన దక్షుడు ఏం చేస్తాడంటేనండి, అమ్మవారి అనుగ్రహంతోనే ఆవిడనే కూతురు కింద పుట్టమని అడుగుతాడు అనమాట. అప్పుడు అమ్మవారు అయితే దక్షుడికి పాప కింద పుడతారు. అమ్మవారు దక్షుడికి అయితే ఒక షరతు కూడా పెడతారండి, నువ్వు నా మాట వినలేదు, నిన్నైతే నేను వదిలేసి వెళ్ళిపోతా అని. ఆ పుట్టిన పాప పేరే సతి అండి. సతినైతే దక్షుడు చాలా అంటే చాలా అల్లరిముద్దుగా పెంచుకుంటారండి. సతి అయితే శివుణ్ణి ఇష్టపడుతుందండి. ఆ విషయం అయితే దక్షుడికి అస్సలు నచ్చదు. ఆ విషయం మీద ఏంటి అంటే సతి అయితే దక్షుడిని వదిలేసి శివుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. తర్వాత అయితే దక్షుడు దక్షయజ్ఞం చేస్తారండి. దక్షయజ్ఞం చేస్తుంటే అందరినీ పిలుస్తాడు, శివుణ్ణి అమ్మవారిని అయితే పిలవడు అనమాట. ఇంకేంటి అంటే అమ్మవారు నా పుట్టింట్లో జరిగేదే కదా, నన్ను పిలవాలి ఏంటి అన్న అయితే యజ్ఞానికి వెళ్తుంటే శివుడు కూడా ఆపి వద్దని చెప్తాడండి. అయినా సరే శివుడు మాట వినకుండా అమ్మవారు అయితే దక్షయజ్ఞానికి వెళ్తారు. అక్కడైతే దక్షుడైతే ఆ శివుడిని చాలా అవమానించేలా మాట్లాడతాడండి. ఆ మాటలన్నీ విని అమ్మవారు అయితే తట్టుకోలేక దక్షాగ్నిలో ఉన్న యోగాగ్నిలో అయితే దూకి ఆత్మాహుతి చేసుకుంటారండి. అది తెలిసిన శివుడైతే పట్టలేనంత కోపంలో అయితే దక్షయజ్ఞానికి వచ్చి అక్కడైతే రుద్రతాండవం చేస్తాడండి. ఆ రుద్రతాండవం చేస్తున్నప్పుడు తన జటాజూటంలో ఉన్న ఒక పాయని తీసుకుని అలా నేలనేసి కొడతాడండి. అప్పుడైతే అక్కడి నుంచి వీరభద్రుడు అయితే అత్సర్వ సర్వ సర్వ అంటూ ఉద్భవిస్తారండి. వీరభద్రుడితో పాటు కోట్లాది మంది వీరులు కూడా ఉద్భవిస్తారండి. వాళ్ళనైతే వీర సైన్యం అంటారు.
పేరెళ్ళినప్పుడే పేరెళ్ళినప్పుడే నరసింహమూర్తికి, నరసింహమూర్తికి, అడుము విరిగే అడుము విరిగే ఆ దైవ శూలంబు ఆ దైవ శూలంబు అప్పుడు త్రిప్పుదే అప్పుడు త్రిప్పుదే అమక పూసలతోన అమక పూసలతోన అనకలాయే.
వీరన్న బాబుకి అయితే అత్సరబ అంటే చాలా అంటే చాలా ఇష్టం అంటండి. అలా అందరూ అంటుంటే కూడా ఆయనకు ఆనందం కలుగుతుంది. ఇంకా ఆనందంతోనే అంతా జరిపించుకుంటున్నారు ఇప్పుడైతే మెర్లవారి వీరన్న బాబు అయితేని. వీరభద్రుడితో పాటు కోట్లాది వీర సైన్యం కూడా ఉద్భవించారని చెప్పాను కదండి. వీరభద్రుడు అయితే వీర సైన్యాన్ని తీసుకువెళ్ళి దక్షుడు చేస్తున్న దక్షయజ్ఞాన్ని అంతా నాశనం చేసేస్తారండి. తర్వాత శివుడి దగ్గరికి వచ్చి శివు ఆ తండ్రి ఇంకేమన్నా నేను చేయవలసిన కార్యక్రమం ఉందా అని అడిగితే శివుడు ఎలా అంటాడండి, నువ్వైతే వీరభద్రుడివి, భద్రకాళితో అయితే నీకు కళ్యాణం జరుగుతుంది, నువ్వు భూలోకంలో అయితే రుద్రగణం కింద నా కుమారుడి కింద అయితే పూజలు అందుకుంటావని అయితే వీరభద్రుడికి అయితే వరం ఇస్తారండి. అప్పుడు వీరభద్రుడితో పాటు కోట్లాది వీర సైన్యం కూడా వెళ్ళారు కదండి. స్వామి మా కర్తవ్యం ఏంటి అని అడిగితే భూలోకంలో అయితే కొన్ని శాపాలతోని అర్ధాయుషుతోని ఎవరైతే చిన్నపిల్లలు చనిపోతారో ఆ ఇంట్లో మీరు వీరుల కింద వీర గణికల కింద అయితే పూజలు అందుకుంటారు, ఇంటింటి కుల దైవాలు అవుతారు మీరు అని అయితే వరమిస్తారండి. అలా అని అల్పాయుష్తో చనిపోయిన ప్రతి ఒక్కరు కూడా వీరన్నబాబులు అవరండి. పెళ్లి కాకుండా ఎవరైతే చనిపోతారో వాళ్ళు చనిపోయిన గడియల ప్రకారం వాళ్ళు వీరన్నబాబు అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. ఆ వీర సైన్యం అయితే ఇంకా వీరన్న బాబుల కింద ప్రతి ఇంట్లో ఇలా పూజలు అందుకుంటూ ఉంటారండి. అర్ధాయుష్తో అయితే అమ్మాయిలు చనిపోయి ఉంటారు కదండి, వాళ్ళైతే వీర గనికమ్మల కింద పూజలు అందుకుంటారు. అబ్బాయిలు చనిపోతే వీరన్న బాబుల కింద పూజలు అందుకుంటారండి. ఇంట్లో అర్ధాయుష్తో చనిపోయిన వాళ్ళు వీరన్న బాబు అయ్యారని మనకి ఎలా తెలుస్తుంది అంటే మ్యాక్సిమం వాళ్ళంటే ఎవరన్నా మీదకి వచ్చి నేను వీరన్న బాబు అయ్యానని చెప్తారు. లేదంటే మనం ఏదో విధంగా వీరన్న బాబుని నేను అయ్యాను మన ఇంట్లో అని తెలియజేస్తారండి. ఈ వీరన్న బాబు అయితే మెర్లవారు వీరన్న బాబు అని చెప్పాను కదండి. మెర్ల వాళ్ళు వాళ్ళ అన్నదమ్ములు అందరింటికి కూడా ఆ వీరన్న బాబుని తీసుకెళ్తారండి.
అచ్చరబా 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 అచ్చరబా.
ఇదైతే ఇప్పుడు మా మావయ్య ఇంట్లో జరుగుతుందండి.
అయ్యా నిన్ను నమ్మిన బిడ్డలకే నమ్ము నమ్మకాలం లేదురగా, నమ్మిన బాలలకే ఎదురగు నమ్మకాలం బాలెదురగా ఎక్కేదే భూదేవి యాకాశరా యాదరగా నిన్ను నమ్మిన ఏరన్నా దొరగు నమ్మకాలం బాలేదమ్రా. అచ్చరవ చరవా నా తండ్రి ఈరన్న నీవు గోపాల.
నా తండ్రి వద్దే చిన్న చిన్న బాలు ఏకశరణాలే బురస బుర్గ్రాలే మేము చేస్తున్నావే నా చిన్ని నా పద్ది ఏ నా చిన్న వాళ్ళండి ఏగిని పాదాలే సేవకే వచ్చామే.
అచ్చరబ చరబ అచ్చరబ చరబ
అచ్చర సరవా.
సంసారాలు ఎప్పుడు పాలు పొంగినట్టుగా పొంగాల గోవింద గోవింద.
అచ్చరబ చరబ.
ఏడాది వీరెళ్ళే నాయనా నింపుగా ఉండాలే నాయనా.
ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసారండి. మనం ఊరేగింపుకి వెళ్తున్నామంటే కంపల్సరీ అయితే కావిడి ఉంటుందండి. ఆ కావిడిలో అయితే పానకం ఉంటుంది. ఇంకా అలా మెల్ల వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వీరన్న బాబుని అయితే నెత్తి మీద పెట్టుకుని మోస్తున్నారండి. ఫస్ట్ అయితే ఇంట్లో వీరన్న బాబు ఉన్నారని ఎవరికీ తెలియదండి. వీరన్న బాబు అయితే నాకు పెద్ద మావయ్య అవుతారు. చిన్న మామయ్య వాళ్ళ అమ్మాయికి అయితే కనిపించారనమాట. ఆయన కనిపించి నేను వీరన్న బాబుని అయ్యాను అని చెప్తే అందరికీ అప్పుడు తెలిసిందండి మన ఇంట్లో వీరన్న బాబు ఉన్నారని. ఇంకా అప్పటి నుంచి అయితే ఎవరైనా పెళ్ళిళ్ళు అయితే వీరన్న బాబుకి అయితే బోనం పోసుకుంటారండి. ఇప్పుడైతే సంబరం చేస్తున్నారు. ఎన్నాళ్ళ నుంచి అనుకుంటున్నారో కానీ ఈ రోజు అయితే జరుగుతుంది. ఇంక తర్వాత అయితే జమ్మి చెట్టు దగ్గరికి వచ్చేసామండి ఊరేగింపు అయిపోయాక. ఫస్ట్ అయితే ముందు రోజు నైట్ అయితే వాటరును అలాగే మనకి ఉత్తరేణి పుల్ల ఉంటుంది కదండి, అదైతే జమ్మి చెట్టు దగ్గర పెట్టి స్వామి రేపు పొద్దున్న నీకు సంబరం చేసుకుంటున్నాము, నిన్నైతే ఉపవాసం ఉంచుతున్నాము అని దండం పెట్టుకుని అయితే రావాలంటండి ముందు రోజు. ఆ రెండు పెట్టి స్వామివారిని ఉపవాసం ఉంచి తర్వాత అయితే మన్నాడు పదకొండు రకాలైతే మనం పిండి వంటలు చేసి స్వామివారికి ఊరేగింపు జరిగిన తర్వాత ఇంక జమ్మి చెట్టు దగ్గర అయితే పూజ జరుగుతుందండి.
దీపాన్ని నమస్కారం చేసుకోండి.
మనం వండిన పదకొండు రకాలు అక్కడైతే నైవేద్యం పెడతామండి. మెర్లవారి వీరన్న బాబునైతే గద్ది కింద పెట్టుకుందాం అనుకుంటున్నారండి ఇప్పుడు. ఇలా ఫస్ట్ మనం చెయ్యాలి అంటేనంటండి కొత్త విభూది పండు అయితే కొనుక్కు తెచ్చుకోవాలంటండి. ఇదైతే మా వాళ్ళు ఎలా గద్దెక్కిచ్చారో చెప్తున్నానండి నేను మా వీరన్న బాబుని. విభూది పండ్లు అయితే పెద్దదొకటి చిన్నదొకటి తెచ్చారండి. అది ఎవ్వరి కంటా పడకుండాను పళ్ళెంలో అయితే ఐదు తవలు బియ్యం వేసి ఆ విభూది పళ్ళు పెట్టి ఆ విభూది పళ్ళుకి అయితే త్రిశూలము అలాగే కత్తి పేకబెత్తం ఈ మూడు ఆయుధాలు అయితే పెట్టండి. టవల్ అయితే వేసేసారు. వేసేసి శివుడి గుళ్ళో అయితే పెట్టారండి. మాకైతే వాడపల్లి దగ్గరలో శివుడి గుడి ఉంది. ఆ శివుడి గుళ్ళో అయితే పాదాల దగ్గర పెట్టారు. అక్కడ ఎందుకు పెట్టారు అంటే శివుడి నుంచి ఉద్భవించిన వాడే కదండి వీరభద్రుడు. ఇంకా రోజు నైట్ అంతా కూడా వీరన్న బాబుని అయితే శివాలయంలోనే ఉంచారండి. శివాలయంలో అయితే వీరన్న బాబుతో పాటు ఎవరొకళ్ళు ఉంటానే ఉన్నారండి. ఆయన అయితే ఒకళ్ళని వదిలితే అస్సలు ఊరుకోరంట ఆయన. ఇంకా ఎవరొకళ్ళు పక్కకు వచ్చినా ఇంకొకళ్ళు వెళ్ళి వీరన్న బాబు దగ్గర ఉన్నారనమాట. ఇంకా నైట్ అంతా అలాగే జరిగింది. ఇంకా ఉదయాన్నే అయితే శివాలయం నుంచి వాడపల్లి గోదావరి దాకా అయితే వీరన్న బాబుని మేళ తాళాలతో అయితే తీసుకెళ్లారండి. తీసుకెళ్ళాక అక్కడ మెల్ల వాళ్ళందరూ కలిసి వీరన్న బాబుకి అయితే స్నానం చేపించి అక్కడ కొన్ని పూజలు ఉంటాయండి. ఆ పూజలు కూడా చేసిన తర్వాత అయితే అందరూ చలవ బట్టలతో అయితే వీరన్న బాబుని అయితే ఇంటికి తీసుకొచ్చారండి. చలవ బట్టలు అంటే తడి బట్టలు అండి. తడి బట్టలతోనే వీరన్న బాబుని అయితే ఇంటికి తీసుకొచ్చారండి. తీసుకొచ్చిన తర్వాత ఇంటి దగ్గర అయితే వంటలన్నీ చేసుకునండి ఊరేగింపుకి అయితే వచ్చాము. ఊరేగింపు అయితే చాలా బాగా జరిగిందండి. తర్వాత అయితే జమ్మి చెట్టు దగ్గర పూజ అన్నాను కదా, ఇప్పుడైతే పూజ కూడా అయిపోయింది. జమ్మి చెట్టుకి అయితే హారతి ఇస్తున్నారండి ఇప్పుడు.
పూజ అయితే కంప్లీట్ అయింది. ఈ హారతి ఇచ్చిన తర్వాత అయితే ఇంకా ఆయన అయితే పూజ చేసిన ఆయన అందరికీ అయితే ఆశీర్వాదం ఇస్తున్నారు.
నారాయణ పరం జ్యోతిర్విశ్వం నారాయణ.
ఆ నెమలి పింఛం ఉంది కదా, దాంతో అయితే అందరికి ఆశీర్వాదం ఇస్తున్నారు. దీని తర్వాత అయితే మనకి జమ్మి చెట్టు దగ్గర పిండి వంటలు పెట్టారు కదండి, ఆ పిండి వంటలు అయితే కలిపి ముద్ద చేస్తారనమాట. ఇంకా ముద్ద అయితే పిల్లలు లేని వాళ్ళకి ఏదైనా కష్టాలు ఉన్న వాళ్ళు అయితే తింటే మంచి జరుగుతుందని నమ్మకం అండి. జమ్మి చెట్టు దగ్గర అయితే పూజ అయిపోయిందండి. ఇంటికైతే వీరన్న బాబుని తీసుకొచ్చేసారు. ఇప్పుడైతే దిష్టి తీస్తున్నారండి. కాలు కడిగేసి అయితే లోపలికి తీసుకెళ్ళిపోతారండి. వీరన్న బాబు అయితే మా చిన్న మామయ్య వాళ్ళ అమ్మాయి మీదకి వచ్చి అయితే చెప్పారని చెప్పాను కదండి. ఆ పక్కన రెడ్ సారీ కట్టుకునేవారు కదా, ఫస్ట్ నుంచి మీ వీడియోలో రెడ్ సారీతో ఉంటారు కదా, ఆవిడ మీదకైతే వీరన్న బాబు వస్తారు, మా మెర్లవారు వీరన్న బాబు. ఇంకా ఆయనకి ఏదన్నా కావాలి అంటే ఆవిడ ఒంటి మీదకి వచ్చి చెప్తారనమాట. మేమైతే బాగా నమ్ముతాం ఆ విషయాన్ని. ఇంకా అయితే దిష్టి తీసేశారు కదా, ఇంకా లోపలికైతే తీసుకెళ్ళిపోతున్నారు వీరన్న బాబుని. ఇంక ఇంట్లో అయితే గద్దె కింద పెట్టుకుంటారంట. ఫైనల్లీ అయితే ఈరోజు వీరన్న బాబుని అయితే గద్దె కింద ఇంట్లో పెట్టుకుంటున్నారండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది మా అందరికీ అయితేని. మా చిన్నమ్మమ్మ అన్నాను కదా, వీరన్న బాబు అయ్యారు కదా, వాళ్ళ అమ్మగారు అనమాట. ఆవిడ పెట్టుకుందామని అనుకున్నారు కానీ అసలు కుదరలేదు అనమాట. కానీ ఎప్పుడు జరగాలి అని ఉంటే అప్పుడు జరుగుతుంది అంటారు కదండి. ఈ రోజైతే ఫైనల్లీ జరిగింది.
ఓం నగోరేభ్యో నగోరేభ్యో నమః. సర్వేభ్యో సర్వేభ్యో నమః. హర హర మహాదేవ గోవింద గోవింద.
వీరన్న బాబు అయితే మన కూడా ఉన్నారు అంటే మనకి ఏ కష్టమూ రానివ్వరండి, దేనికి లోటు ఉండదు.
ఈ వీపు తలపెట్టినటువంటి అందరూ.
ఇంకా సంబరానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టి పంపిస్తారండి. అంతేకాదు మన పెళ్ళికి ఇంటికి వచ్చిన తర్వాత తాంబూలం ఎలాగిస్తామో అలాగే ఈ సంబరానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇంకా పెళ్ళికి ఏమాత్రం తక్కువ ఉండదు అనమాట అరేంజ్మెంట్స్ అయితేని. ఇంక వాళ్ళందరికీ కూడా తాంబూలము జాకెట్ ముక్క ఇచ్చి అయితే ఇంటికి పంపిస్తారండి. నేనైతే నాకు తెలిసింది చెప్పానండి. నేను ఏదైనా తప్పుగా చెప్పుంటే నన్ను క్షమించండి. మా మెర్లవారి వీరన్న బాబు సంబరం అయితే ఇలా రంగరంగ వైభవంగా జరిగింది. చాలా అంటే చాలా బాగా జరిగింది, కన్నుల పండగ కింద. మీరు వీడియో చూస్తున్నారు కదా, మీ ఇంట్లో కానీ ఎవరైనా వీరన్న బాబు ఉంటే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు కానీ ఇప్పుడు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి.